నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిపై ఆనం హాట్ కామెంట్ చేశారు. వెంకటగిరిలో ఉన్న ఫుట్బాల్ ఇప్పుడు ఎక్కడ ఉందో తెలియదు. ఫుట్బాల్ కోసం ప్లేయర్స్ వెంకటగిరి అంతా వెతుకుతున్నారు. బాల్ ఎక్కడ ఉందో ఇంకా ఎవరికీ తెలియలేదు. ఇక కనపడదు అంటూ ఆనం హాట్ కామెంట్ చేశారు.
మరి ఒక ఫుట్బాల్ ప్లేయర్ని తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఆ ఫుట్బాల్ ఇప్పుడు ఎక్కడుందో తెలియదు. ఫుట్బాల్ వెతుక్కోవడానికి ఫుట్బాల్ ప్లేయర్స్ అంతా వెంకటగిరి అంతా తిరుగుతున్నారు. ఆ బాల్ ఎక్కడుందో చూద్దామని కనపట్లేదు, కనపడదు కూడా. ఎప్పుడైనా కనపడితే మళ్ళీ నేనే కనపడాలా, లేదంటే రామకృష్ణ కనపడాలి. ఇప్పుడు ఆ బాల్ అన్నీ లేవు ఇక్కడ. కాబట్టి ఇలాంటి వాతావరణంలో గడిచిన 5 సంవత్సరాలకి అభివృద్ధికి దూరమైంది వెంకటగిరి నియోజకవర్గం అని చెప్పి చెప్పక తప్పదు.
Neelambari Priya Adivasi herbal hair oil వారి 108 రకాల వనమూలికలతో తయారు చేసిన ఆయుర్వేదిక్ హెర్బల్ హెయిర్ ఆయిల్ ను వాడి జుట్టును సంరక్షించుకోండి. ఇందులో ఉసిరి, భృంగరాజ్, కలబంద, బ్రహ్మి, మందార పువ్వు, తులసితో పాటు 108 రకాల వనమూలికలను కాచి తయారు చేసిన ఆదివాసీ హెర్బల్ హెయిర్ ఆయిల్ ఇప్పుడు మన వెంకటగిరిలో, వెంకటగిరి పట్టణంలోని తిరుపతి హైవే మార్గంలో ఉన్న పరశురాం కాలనీ వద్ద మనందరికీ అందుబాటు ధరలలో ఇప్పుడు Neelambari Priya Adivasi herbal hair oil లభించును. కావలసిన వారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9666183116.